ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ముందుగా నేను మీ అందరితో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను వ్రతానికి సంబంధించిన కథలన్నీ కూడా పెడుతున్నాను. వరలక్ష్మీదేవి వ్రత కథ, సత్యనారాయణ స్వామి వ్రత కథ, అలాగే వినాయక వ్రత కథ, ఇలాగ ఈ రోజున అనంత పద్మనాభస్వామి వ్రత కథ కూడా మీకు అందజేస్తున్నాను. అయితే ఈ వ్రత కథ అనేది మనం ఎన్ని వ్రతాలు చేసినా, పూజలు చేసినా ఈ ఒక్క కథ అనేది పురాణాల ప్రకారం ఈ కథ వినవలసిందే. ఈ కథ పూర్తవ్వకుండా మనకి వ్రత ఫలితం దక్కదు అనే పురాణాలు చెప్తున్నాయి. లేదు, ఈ వ్రతం చేయలేము అనుకునేవారు ఒక్క ఈ కథ విన్నా సరే వాళ్ళకి అనంతమైన ఫలితం లభిస్తుందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నేను అనంత పద్మనాభస్వామి వ్రత కథ మీకు వివరిస్తాను. నారాయణుడి వ్రత కథ గురించి తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. అలాగే మనస్ఫూర్తిగా మీకు నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఎంతో పూర్వకాలం నుంచి కూడా ఈ వ్రతానికి ఒక ప్రస్తావన ఉంది. పాండవులు వనవాసం సమయంలో కష్టాలను అనుభవిస్తున్న ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఒకరోజు అడిగారు, కష్టాల సమయంలో కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కించినందుకు ఏదైనా వ్రతం ఉంటే చెప్పమన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చేయమని చెప్పారంట. అనంతుడన్నా అనంత పద్మనాభస్వామి అన్న సాక్షాత్తు కాలమే అని చెప్పారు. అయితే యుగ, సంవత్సర, మాస తదితర కాలం అంతా కూడా అంతా తన స్వరూపమనే శ్రీకృష్ణుడు వివరించారు. అనంత పద్మనాభుడంటే కాలస్వరూపుడైన వైకుంఠవాసుడి అవతారమే అని శ్రీకృష్ణుడు సెలవిచ్చారు. పాలకడలిలో శేషశయ్య మీద పవలించి ఉండి బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చుని లక్ష్మీదేవి పాదాలొత్తుతున్న ఆ దివ్య స్వరూపమే అనంత పద్మనాభస్వామి. ఈ వ్రత మహిమతో కృతయుగంలో సుశీల కౌండిన్య అనే దంపతులు సకల సంపదలు సుఖ సంతోషాలతో జీవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ వ్రతంలో భూభారాన్ని వహిస్తున్న అనంతుడిని ఆ ఆదిశేషుడిని సయ్యగా చేసుకుని పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించడం మనకి కనిపిస్తుంది. వ్రతానికి సంబంధమైన పూజను గమనిస్తే గనక అనంత పద్మనాభ అవతారం కళ్ళ ముందు మెదలాడుతుంది. వ్రతాచరణ కోసం పిండితో ఏడు పడగల పామును కూడా చిత్రిస్తారంట. దర్పలతో పాము బొమ్మను చేసి పూజించడం మనం చూడవచ్చు. దర్పలతో చేసిన పామును మూతపెట్టిన కలసం మీద ఉంచి కూడా పూజిస్తారు. ఈ మొత్తంలోనూ శేషశయనుడి రూపభావన మనకి కనిపిస్తుంది. వ్రతంలో ఉండడం వలన వ్రతంలో ఉంచడం కోసం సిద్ధం చేసుకున్న కలసంలో పవిత్ర జలాలను ఉంచి ఆ నీటిలో కొద్దిగా పాలు, ఒక పోక చెక్క, ఒక వెండి నాణెం కూడా వేస్తుంటారు. ఇవన్నీ కూడా వ్రతం చేసేవాళ్ళు చేస్తారు. కలసంలోని నీటిలోకి యమునా నదిని ఆవాహన చేసి అనంత పద్మనాభస్వామి పూజలో పద్నాలుగు సంఖ్యకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు పద్నాలుగు లోకాలను ఏలే ఆ స్వామి పూజ అనే భావన కలిగేందుకు ఆనాడు పూజించే సర్పాకృతికి పద్నాలుగులో సగమైన ఏడు సంఖ్యలో పడగలను పెట్టడం, పద్నాలుగు రెండింతలైన ఇరవై ఎనిమిది సంఖ్యలో గోధుమ పిండితో పిండి వంటలు చేసి పద్నాలుగేళ్లకు ఒకసారి వ్రతానికి సంబంధించిన ఉద్యాపన చేయడం మనకి ఈ వ్రతంలో కనిపిస్తుంది. అయితే ఈ వ్రతంలో ప్రధాన అంశమైన చేతికి ధరించే ఎర్రటి తోరానికి పద్నాలుగు ముడులుంటాయంట. మరి కొందరు నైవేద్యానికైతే పద్నాలుగు రకాల పండ్లు, పిండి వంటలు వాళ్ళ శక్తి మేరకు కూడా పూజ కోసం ఈ పత్రిని వాడి ఈ రకరకాల నైవేద్యాన్ని స్వామివారికి సమర్పిస్తారు. ఇదంతా ఏడేడు పద్నాలుగు లోకాలను ఏలే కాలస్వరూపుడైన అనంత పద్మనాభస్వామి వారికే సమర్పించి ఆ దివ్యమంగళ స్వరూపమైన అనంత పద్మనాభుణ్ణి తలుచుకోవడం కోసమే. అయితే వ్రతానికి సంబంధించిన కథను పరిశీలిస్తే అంతా కూడా సత్యం ధర్మం మీద ఆధారపడి ఉంటుంది. సత్య ధర్మాలను అనుసరించేవారు దైవ కృపకు పాత్రులవుతారని, వాటిని విస్మరించిన వారు జన్మ జన్మలకు కూడా కష్టాలు అనుభవిస్తూనే ఉండాల్సి వస్తుందని హెచ్చరిక ఇందులో మనకి కనిపిస్తుంది. తనను తినబోయిన పులికి ఒక ఒక ఆవు కాసేపు ఆగమని, ఇంటికి వెళ్ళి తన లేగదూడకు పాలిచ్చి వస్తానని చెప్పి ఆడిన మాటను నిలబెట్టుకుని పులి దగ్గరకు వస్తుంది. అలా వెళ్ళి సత్యవ్రతాచరణను చాటిన కథను ఈ వ్రత సందర్భంగా కూడా చెప్పుకుంటారు. ఆనాడు ఆ ఆవు తన ప్రాణాల కన్నా సత్యమే మిన్నా అని భావించింది కనుక తన లేగదూడకు కడుపు నిండా పాలు పట్టి ధర్మాన్ని బోధించింది. అలాంటి ధర్మజీవన విధానాన్ని ఈ వ్రతం సందర్భంగా కూడా మనమందరం కూడా తలుచుకుంటాము. అయితే వ్రత కథ ఇక్కడి నుంచి కూడా మొదలవు. అనంత పద్మనాభస్వామి వ్రతకథ ప్రారంభం. సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులనందరినీ చూసి ఇలా పలికెను: ఓ మునిశ్రేష్ఠులారా, లోకమున మనుష్యులు దరిద్రముచే పీడింపబడుచున్నారు. అట్టి దరిద్రమును తొలగించుటకు ఏదైనా ఒక వ్రతము చెప్పెదను వినుడి. పూర్వము పాండురాజు పుత్రుడైన ధర్మరాజు తమ్ముళ్లతోడ అరణ్యవాసము చేయుచు అనేక కష్టాలను అనుభవించుచున్నారు. ఒకనాడు శ్రీకృష్ణుణ్ణి చూసి, ఓ మహాత్మా, నేను తమ్ముళ్లతో కలిసి అనేక దినాలుగా అరణ్యవాసము చేయుచు ఎన్నో కష్టాలను అనుభవించుచున్నాను. ఇట్టి కష్టసాగరము నుండి నన్ను గట్టెక్కించు మహాప్రభు, ఏదైనా ఉపాయము చెప్పు అని శ్రీకృష్ణుణ్ణి వేడుకొనగా, శ్రీకృష్ణుడు ఇలా పలికెను: ఓ ధర్మరాజా, పురుషునకు స్త్రీలకు సకల పాపములను పోగొట్టి సకల కార్యములను సమకూర్చునట్టి అనంత వ్రతమును ఒక వ్రతము కలదు. ఆ వ్రతము అనంత వ్రతము భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చేయవలే. అట్లు గావించిన కీర్తి సుఖము శుభము పుత్రలాభము కూడా కలుగును అని చెప్పెను. ధర్మరాజు అప్పుడు ఇలా పలికెను: ఓ రుక్మిణీ ప్రాణవల్లభ, ఆ అనంతుడు అనే దైవము ఎవరు? అతడు ఆదిశేషుడా లేక తక్షుడా లేక సృష్టికర్త అయిన బ్రహ్మయా లేక పరమాత్మ స్వరూపుడా అని అడిగెను. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా పలికెను: ఓ పాండుపుత్ర, అనంతుడనేవాడను నేను తప్ప మరి ఎవరో కాదు. సూర్యగమనముచే కాలాకష్ట ముహూర్తాలన్నీ కూడా పగలు రాత్రి యుగ సంవత్సర ఋతుమాస కల్పమనియు సంజగొలుప నొప్పుచున్న కాలము ఏది కలదో అదియే నా స్వరూపము. నేనే కాలస్వరూపుడను. అనంతుడను అనే పేరును భూభారము తగ్గించుట కొరకు రాక్షస సంహారము కొరకు వాసుదేవుని గృహమున జన్మించి తిని. నన్ను కృష్ణునిగాను విష్ణువుగాను హరిహర బ్రహ్మలుగు సర్వవ్యాపక పరమేశ్వర స్వరూపునిగాను సృష్టి స్థితి లయ కారక భూతునిగాను అనంత పద్మనాభునిగాను మత్స్య కూర్మావతార స్వరూపునిగాను ఎరుగుదురు. ఈ నా హృదయమునందే పదనాలుగు ఇంద్రులను అష్టావసువులను ఏకాదశ రుద్రులను ద్వాదశాదిత్యులను సప్త ఋషులను భూర్భువస్సు లోకాలను ఉన్నవో అట్టి నా స్వరూపమును నీకు తెలిపితిని అని ధర్మరాజుకి శ్రీకృష్ణుణ్ణి చెప్పెను. శ్రీకృష్ణుణ్ణి చూసి, ఓ జగన్నాథ, నీవు వచించిన అనంతవ్రతమును ఎలా ఆచరించవలయను? ఆ వ్రతమును ఆచరించిన ఏమి ఫలితం కలుగుతుంది? ఏ ఏ దానములు చేయవలే? ఏ దైవమును పూజించవలే? పూర్వం ఎవరైనా ఈ వ్రతం ఆచరించారా తెలుపుము అని శ్రీకృష్ణుణ్ణి అడుగగా శ్రీకృష్ణుడు ఇలా సెలవిచ్చెను. ఓ ధర్మరాజా, చెబుతాను వినుడి. పూర్వము వశిష్ఠ గోత్రభవుడు వేదశాస్త్ర సంపన్నుడు అగు సుమంతుడు అని ఒక బ్రాహ్మణుడు కలదు. అతనికి భృగు మహర్షి పుత్రికయగు దీక్షాదేవి అను భార్య కలదు. ఆ దీక్షాదేవితో సుమంతుడు సంతోషముగా ఉండగా కొంతకాలమునకు దీక్షాదేవి గర్భము దాల్చి సుగుణవతి అగు ఒక కన్యను జన్మనిచ్చెను. ఆ బాలికకు శీల అనే నామకరణము కూడా చేసిరి. ఇలా ఉండగా కొన్ని రోజులకు దీక్షాదేవి తాపజ్వరముచే మృతి చెందెను. పిదప సుమంతుడు వైదిక కర్మలోప భయముచే కర్కశయను ఒక కన్యకు ఒక కన్యను వివాహము చేసుకొనెను. ఆ కర్కస ఎంతో కఠిన చిత్తురాలుగాను గయ్యాలిగాను కలహాకారినిగాను ఉండును. ఇట్లుండ మొదటి భార్యయగు దీక్షాదేవి పుత్రికైన శీల తండ్రి గృహమునుచే పెరుగుచూ పెరుగుచూ గోడలయందు గడపలయందు చిత్రవర్ణములతో ప్రతిమలు వ్రాయిచు కూటము మొదలగు స్థానములందు శంఖ పద్మాదుల వలె మృగ్గులు పెట్టుచు దైవభక్తి కలదై ఉండెను. ఇలా ఉండగా ఆ శీలకు వివాహ వయసు వచ్చినది. అప్పుడు సుమంతుడు కౌండిన్య మహాముని కొన్ని దినములు తపస్సు చేసి పిదప పెండ్లి చేసుకోవాలని కోరిక కలిగి దేశ దేశములు తిరుగుచు ఈ సుమంతుని గృహమునకు వచ్చెను. అంతా సుమంతుడు కౌండిన్య మహామునికి ఆర్ఘ్యపాద్యములచే పూజించి శుభదినమున ఆ మహామునికి తన కుమార్తెయగు శీలను ఇచ్చి వివాహం చేశారు. ఇట్లు వివాహం జరిపిన పిమ్మట సుమంతునికి సుమంతుడు అల్లునికి ఏదైనా బహుమానం ఇవ్వదలచి తన భార్యయగు కర్కస వద్దకు పోయి మన అల్లునికి ఏదైనా బహుమానం ఇవ్వవలేగాను ఏమి ఇద్దాము అని అడుగగా ఆ కర్కస చివుక్కున లేచి లోపలికి వెళ్ళి తలుపులు గడియ వేసుకుని ఇక్కడ ఏమీ లేదు పొమ్మను అని చెప్పెను. అంతా సుమంతుడు ఎంతో చింతించి ఏదీ ఇవ్వకుండా ఎలా పంపించుట పంపించట మంచుట మంచిది కాదని తలచి పెండ్లికి చేయబడి మిగిలిన పేలపు పిండి ఇచ్చి అల్లునితో కూతుర్ని పంపెను. అంతా కౌండిన్యుడు సదాచార సంపన్నురాలగు భార్యతోడను బండి ఎక్కి తిన్నగా తన ఆశ్రమునకు పోవచ్చు మధ్యాహ్న వేళ అయినందున సంధ్యావందనాది క్రియలు జరుపుటకై బండి దిగి తటాకంబు నేకెను. నాటి దినమున అనంత పద్మనాభ చతుర్దశి కావున అచట ఒక ప్రదేశమునందు అనేక మంది స్త్రీలు ఎర్రని వస్త్రములు ధరించుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో అనంత పద్మనాభ వ్రతము చేయుచుండగా కౌండిన్యుని భార్యగు శీల అది చూసి మెల్లగా ఆ స్త్రీల యొద్దకు వెళ్ళి, ఓ వనితామణులారా, మీరు ఏ దేవుణ్ణి పూజించుచున్నారు? ఈ వ్రతము పేరేమి? నాకు కూడా సవిస్తరముగా తెలుపగలరు అని ప్రార్థించగా ఆ పతివ్రతలు ఇలా చెప్పిరి. ఓ పుణ్యవతి, చెప్పెదము వినుము. ఇది అనంత పద్మనాభస్వామి వ్రతము. ఈ వ్రతము ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి అనేక శుభములు కలుగును. ఇది భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరమునకు పోయి స్నానము చేసి శుభ్రమైన వస్త్రములు కట్టుకుని పరిశుద్ధయను పరిశుద్ధమైన స్థలమును గోమయంచే అలికి సర్వము భద్రంగా బాను ఎనిమిది దళముల గల తమ పుష్పము వంటి మండలములు నిర్మించి ఆ మండలమునకు చుట్టూ పంచవర్ణపు ముగ్గులతోనూ తెల్లపు బియ్యం పిండి చేతను అలంకరించి నానావిధ ముగ్గులను పెట్టి ఆ వేదికకు దక్షిణ పార్శ్వమున ఉదకపూరిత కలసంబు నుంచి ఆ వేదిక నడుమ సర్వ వ్యాప వ్యాప సర్వవ్యాపకునైన అనంత పద్మనాభస్వామిని దర్పతో ఏర్పరిచి అందు ఆవాహన చేయవలెను. అప్పుడు ఒక శ్లోకము జపించి ధ్యానము చేసి కల్పోక్త ప్రాకారముగా షోడశోపచార పూజ చేసి ప్రదక్షిణా నమస్కారములు పూర్తి చేయవలెను. పద్నాలుగు ముళ్ళు కలిగి కుంకుమతో తడిసిన కొత్త తోరంబును ఆ పద్మనాభస్వామి సమీపున ఉంచి పూజించి గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అరిసెలు చేసి నైవేద్యం పెట్టవలెను. తరువాత తోరమ్ము కట్టుకుని పద్నాలుగు అరిసెలను బ్రాహ్మణులకు వాయుదానము ఇచ్చి తక్కిన వానిని తాను భుజింపాలి. మరియు పూజా ద్రవ్యములన్నీ కూడా పద్నాలుగేసి ఉండవలేను. పిదప బ్రాహ్మణును బ్రాహ్మణులకు అనంత పద్మనాభస్వామిని ధ్యానించుచూ ఉండవలెను. ఓ శీల, ఇట్లు వ్రతము పరిసమాప్తము చేసి ప్రతి సంవత్సరము ఉద్వాసము చేసి మరలా వ్రతము ఆచరించుచుండవలెను అని ఆ వనితామణులు చెప్పిరి. అంతటా ఆ శీల తక్షణమే స్నానం చేసి ఆ స్త్రీల సహాయముతో వ్రతము వ్రతము ఆచరించి తోరమును కట్టుకుని దారి గుండా తెచ్చిన సత్తుపిండిని వాయుదానమిచ్చి తాను భుజించి సంతుష్టై భోజనాదులచే సంతృప్తుడైన తన పెనిమిటితో కలిసి బండెక్కి ఆశ్రమునకు వెళ్ళెను. అంతటా శీల అనంతవ్రతం ఆచరించిన మహత్యము వలన ఆ ఆశ్రమం అంతయు స్వర్ణమయముగాను గృహం అష్టైశ్వర్యయుక్తముగాను ఉండుట చూసి ఆ దంపతులిరువురు సంతోషభరితులై సుఖముగా నుండిరి. శీలా గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్యాది మణిగణ ఖచిత భూషణ భూషితురాలై అతిథి సత్కారములన్నీ కూడా చూచుచుండెను. అట్లుండగా ఒకనాడు దంపతులిరువురు కూర్చొని ఉండగా ధర్మాత్ముడగు కౌండిన్యుడు శీల చేతినున్న తోరమును చూసి, ఓ కాంత, నీవు ఈ తోరమును ఎందుకు కట్టుకుని ఉన్నావు? అది ఎందులకు కట్టుకుని ఉన్నావు? నన్ను వశము చేసుకొనుటకా లేదా మరి ఒకరిని వశము చేసుకొనుటకా అలా అని అడిగెను. అప్పుడు శీల ఇలా పలికెను, ఓ ప్రాణనాయక, అనంత పద్మనాభ స్వామిని ధరించియున్నాను. ఆ దేవుని అనుగ్రహం వలనే మనకి ధనధాన్యాది సంపత్తులు కలిగి ఉన్నవని తెలిపెను. అప్పుడు కౌండిన్యుడు మిక్కిలి కోపోద్రిక్తుడై కండ్లెర్రజేసి అనంతుడనగా ఏ దేవుడు అని దూషించుచు ఆ తోరమును తెంచి బాగా మండే అగ్నిలో పల పడవేసెను. అంతా ఆ శీల హాహాకారములు చేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ తోరమును తీసుకుని వచ్చి పాలలో తడిపి పెట్టెను. పిదప కొన్ని రోజులకు కౌండిన్యుడు చేసిన అపరాధము వలన అతని ఐశ్వర్యమంతా కూడా నశించి గోదానములన్నీ కూడా దొంగల పాలయ్యి గృహము అగ్నిపాలయ్యెను. మరియు గృహమునందున్న వస్తువులు ఎక్కడికక్కడే నశించెను. ఎవరితో మాట్లాడినా అకారణములుగా కలహాలు కూడా వచ్చుచుంటివి. అంతటా కౌండిన్యుడు ఏమీ తోచక దారిద్ర్యముచే పీడింపబడుచు అడవులయందు ప్రవేశించి.
క్షుద్బాధా పీడితుడై అనంత పద్మనాభ స్వామిపై జ్ఞాపకం కలిగి ఆ మహదేవుడిని ఎట్లు చూడగలనని మనసులో ధ్యానించుచూ పోయి ఒకచోట పుష్పఫలభారితమగు గొప్ప మామిడి చెట్టును చూసి ఆ చెట్టుపై ఒక్క పక్షి కూడా వాలకుండా ఉండుట చూసి ఆశ్చర్యము కలిగి ఆ చెట్లుతో ఇలా పలికెను: ఓ వృక్షరాజమా, అనంతుడగు నామము గల దైవమును నీవు చూచితివా అని అడుగగా ఆ వృక్షము నేనెరుగనని చెప్పెను. అలా మరికొంత దూరము పోయినా ఒక పచ్చగడ్డిలో అటూ ఇటూ తిరుగుతున్న ఓ గోవును చూసి, ఓ కామధేనువా, అనంత పద్మనాభస్వామిని చూచితవా అని అడుగగా అనంత పద్మనాభస్వామి ఎవరో నేను ఎరుగను అని చెప్పెను. అలా మరికొంత దూరం పోగా రెండు కొలనులు చూసి ఆ కొలనులతో కూడా అనంత పద్మనాభస్వామిని మీరు చూసితిరా అని అడుగగా వాటికి కూడా మాకు తెలియదు అని సెలవివ్వగా అలా మరికొంత దూరము పోగా ఒక గాడిదను ఒక ఏనుగు నిలుచుని ఉండెను. వాటిని చూసి అనంత పద్మనాభస్వామిని చూచితిరా అని అడుగగా అవి అనంత పద్మనాభస్వామి ఎవరో మాకు తెలియదు అని సమాధానమిచ్చెరు. అంతటా కౌండిన్యుడు ఎంతో విచారముతో బాధతో మూర్ఛపోయి కింద పడెను. అప్పుడు భగవంతుని కృప కలిగి వృద్ధ బ్రాహ్మణ రూపధారుడై కౌండిన్యుని చెంతకు వచ్చి, ఓ విప్రోత్తమ, ఇటు రమ్మని పిలుచుకుని తన గృహమునకు తీసుకుపోయెను. అంతటా గృహమంతా కూడా నవరత్నమణిగణ ఖచితభంగు దేవాంగనలతోడ కూడి ఉండుట చూసి ఆశ్చర్యము చెంది సదా గరుడ సేవితుడుగాను శంకర శంఖచక్రధరుడుగాను ఉండు తన స్వరూపమును పద్మనాభస్వామి చూపించిన తరువాత కౌండిన్యుడు సంతోషసాగరముడై భగవంతుణ్ణి ప్రార్థించెను. ఓ జగన్నాథ, నేను మార్గమధ్యలో చూసిన ఆ మామిడి చెట్టు, ఆ ఆవు, ఆ వృషము, గాడిద, ఏనుగు, కోనేరులు ఎవరు? అసలు ఆ బ్రాహ్మణులు ఎవరు అని భగవంతుణ్ణి అడుగగా ఆ ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వము ఒక బ్రాహ్మణుడు సకల విద్యలు నేర్చుకుని గర్వముచే ఎవ్వరికీ కూడా విద్య చెప్పకపోవుటచే అడవిలో ఎవరికీ ఉపయోగపడని మామిడి చెట్టుగా జన్మించెను. ఒకడు మహాభాగ్యవంతుడై ఉండి తన జీవితకాలమునందు ఎన్నడూ కూడా బ్రాహ్మణులకు అన్నప్రసాదము చేయనందున పశువుగా పుట్టి గడ్డి తిని నోరు ఆడక పచ్చిగడ్డిలో తిరుగుచున్నాడు. పూర్వము ఒక రాజు ధనం ఎక్కువయ్యి బ్రాహ్మణులకు చవిటి భూమిని దానము చేసినందున ఆ రాజు వృషముడై అడవిలో తిరుగుచున్నాడు. ఆ కొలనులు రెండూ కూడా ఒకటి ధర్మము, మరి ఒకటి అధర్మము. ఒక మానవుడు సర్వదా పరులను దూషించుచూ ఉండడం వలన గాడిదయై పుట్టి తిరుగుచున్నాడు. పూర్వము ఒక పురుషుడు తను పెద్దలు చేసిన దాన ధర్మములను తానే విక్రయించి వెనకేసుకొనుట వలన అతడే ఏనుగుగా జన్మించెను. అనంత పద్మనాభుడనైన నేనే బ్రహ్మ బ్రాహ్మణ రూపముతో నీకు ప్రత్యక్షమైతిని. కావున నీవు ఈ వ్రతమును పద్నాలుగు సంవత్సరములు ఆచరించితివి.
ఆచరించి నీకు నక్షత్ర స్నానము స్థానము ఇచ్చెదనని వచించి భగవంతుడు అంతర్ధానమయ్యెను. పిదప కౌండిన్యముని తన గృహమునకు వచ్చి భార్యతో జరిగిన వృత్తాంతమంతయు చెప్పి పదునాలుగు సంవత్సరముల అనంత వ్రతంబు ఆచరించి ఇహలోకమున పుత్ర పౌత్రాది సంపద అనుభవించి అంత్యకాలమున నక్షత్ర మండలమును చేరెను. ఓ ధర్మరాజా, ఆ మహాత్ముడగు కౌండిన్యుడు నక్షత్ర మండలమునందు కనబడుచున్నాడు. మరియు అగస్త్య మహాముని ఈ వ్రతము ఆచరించి లోకమున ప్రసిద్ధి పొందెను. సాగర దిలీప భారత హరిశ్చంద్ర జనక మహారాజు మొదలగు అనేక రాజులు ఈ వ్రతమును ఆచరించి ఇహలోకంబున రాజ్యములను అనుభవించి అంత్యంబున స్వర్గమును పొందిరి. కావున ఈ వ్రత కథను వినువారు ఇహలోకంబున అష్టైశ్వర్యములు అనుభవించి స్వర్గలోక ప్రాప్తి పొందుతారు అని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ధర్మరాజుకి చెప్పెను. కథలో చిన్న చిన్న లోటుపాట్లు ఏవైనా ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ. Thanks for watching.